హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ మరొకసారి స్వల్పంగా తగ్గాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం చాలా బాగున్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ స్నాదిరెడ్డి మిట్టపల్లి. ఇవాళ తారీఖు వచ్చి మే 14, 2024 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 29 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 250 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 300 పిలుసుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 40 రూపాయలు తగ్గడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 6,675 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల బంగారం కూడా గ్రామ్ పైన సుమారుగా 43 రూపాయలు తగ్గడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 7,282 రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక 70 పైసలు పెరగడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర 90 రూపాయల 70 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్లకు సంబంధించిన అప్డేట్స్.